ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ మధ్య కాలంలో ఆరాధన అంటే ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవాలని మాట ఉంది కదా. దీన్ని ఈ మధ్య కాలంలో యువ సేవకులు కొంతమంది ఈ మధ్య న్యూ ట్రెండ్ సెట్ చేశారన్నమాట. ఆరాధన అంటే ఆత్మతోనూ సత్యంతో ఆరాధించాలని చెప్పేసి వేరొక ఆరాధన, ఇప్పుడున్న ఆరాధన కాకుండా యేసుక్రీస్తు ఈ మనకు చెప్పిన ఆరాధన కాకుండా కొత్త ఆరాధనని సంఘంలో తీసుకొచ్చారు. ఆరాధన అంటే స్టేజ్ కట్టించి పెద్ద సభల్లో డీజే సౌండ్స్ పెట్టి ఫ్లడ్ లైట్లు పెట్టి డ్యాన్స్లు వేస్తూ డ్యాన్స్ చేయడం, ఇదే ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడం అని ఇప్పుడు నేటి సంఘాల్లో కొత్త రకం, అంటే వేరే ఒక ఆరాధన, యేసుక్రీస్తు చెప్పిన ఆరాధన కాకుండా కొత్త ఆరాధన సంఘంలో తీసుకొచ్చారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడే వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. ఆమేన్. దేవుడు యథార్థంగా ఆరాధించే వాళ్ళు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. యథార్థంగా ఆరాధించడం అంటే దేవుని యొక్క వాక్యం ప్రకారం, దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారం దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారం ఆరాధించడం అంటే ఒకసారి మనం దావీదును మనం గుర్తుపెట్టుకుంటే, దావీదు బాల్యంలో తను చిన్నప్పుడు వీణ వాయిస్తూ అడవిల్లో గొర్రెలు మేపుతూ ఆయన దేవుణ్ణి ఆరాధించడం మనం చూస్తాం. అదే దావీదు రాజైన తర్వాత డ్యాన్స్ చేస్తూ ఆరాధించినట్టు అని మనం లేఖనంలో చూస్తాం. దావీదు డ్యాన్స్ చేస్తూ ఆరాధన చేశాడు కదా, మనం కూడా డ్యాన్స్ చేస్తూ ఆరాధన చేద్దాము అని ఇప్పుడు ఈ కొత్త ఆరాధన తీసుకొచ్చారు. ఈ కొత్త ఆరాధన దావీదును చూపిస్తూ, దావీదు ఇదిగో చూడు, దావీదు నాట్యం ఆడుతూ ఆరాధన చేశాడు, మనం కూడా నాట్యం ఆడితే తప్పేమీ లేదు. దేవుని యొక్క వాక్యం అక్కడ రాయబడింది. మీరు మనం ఎవరైనా చూసామా దావీదు నాట్యం ఆడినట్లు? దావీదు కప్పు గింతలు క్లబ్లో డ్యాన్స్ లాగా ఆయన నాట్యం ఆడలేదు. ఆయన ఆత్మతోనూ, ఆయన దేవుని యొక్క ఆత్మతోనూ దేవుని యొక్క సత్యముతోనూ ఆయన ఆరాధించినట్లు మనం చూస్తాం. ఆయన దేవునికి ఏకీ దేవునితో, దేవుని యొక్క ఆత్మతో సంతోషంగా ఆరాధించాడు. కానీ అక్కడ ఆయన సంతోషంగా ఆయన సంతోషంలో దేవుని ఆరాధించడం అది అక్కడ ఆయన నాట్యం ఆడి ఆరాధించాడని అక్కడ రాయబడింది. ఆయన డ్యాన్స్ వేసినట్టు ఎవరు చూడలేదు, లేఖనంలో రాయబడింది. కానీ అది ఆయన డ్యాన్స్ చెప్పినట్టు, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఇలా ఇలా డ్యాన్సు, ఇలా నా యేసయ్యా నా యేసయ్య అని ఇలా ఇలా చున్నీలు తిప్పుతూ ఎన్ని డ్యాన్స్లు దావీదు చేయలేదు. అలాంటి డ్యాన్స్ దావీదు డ్యాన్స్ చేయలేదు. ఆయన డ్యాన్స్ చేసినట్లు అక్కడ లేఖలో రాయబడింది, కానీ ఆయన డ్యాన్స్ చేయలేదు. ఆయన ఆత్మతోనూ సత్యంతోనూ దేవుణ్ణి ఆరాధించాడు. అదే డ్యాన్స్గా అక్కడ అదే నృత్యం. పాతకాలంలో ఆత్మవశుడై దేవుణ్ణి ఆరాధించడం అక్కడ డ్యాన్స్తో పోల్చాడు. కానీ ఆయన డ్యాన్స్ చేసినట్టు వీళ్ళు సృష్టించి అపవాది యొక్క తంత్రములను, అపవాది సంబంధమైన క్రియలను సంఘంలో తీసుకొచ్చారు. మనలాంటి వాళ్ళు ఎవరైనా ఇదిగో ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇది అని తప్పు చెప్తే వాళ్ళు ఏం చెప్తారు? తీర్పు తీర్చుకుడి, అప్పుడు మిమ్మల్ని తీర్పు తీర్చబడును అని. అంటే నాకే చెప్పే అంతటి వాడవయ్యవా, నా నన్నే ఉపదేశిస్తావా, నాలోనే తప్పు తీస్తావా, నువ్వు నన్ను తీర్పు తీరుస్తున్నావా, దేవుడు నిన్ను తీర్పు తీరుస్తాడు జాగ్రత్త అని అంటారు. అసలు తీర్పు తీర్చడం అంటే ఆ యొక్క మాటకు అర్థం కూడా వాళ్ళకి తెలియదు. కనీసం బైబిల్లో ఉన్న మాటలు అవగాహన స్పష్టంగా తెలియదు. బైబిల్ మొత్తం చదివి ఉండొచ్చు, యాభై సార్లు అరవై సార్లు చదివి ఉండొచ్చు, కానీ కానీ బైబిల్లో లోతైన అర్థం తెలియకపోతే ఎన్నిసార్లు బైబిల్ చదివినా ఇదిగో అలాగే క్లబ్ డ్యాన్సులు, ఈ డీజే డ్యాన్సులు అన్నీ సంఘాల్లో తీసుకొస్తారు. నేను కూడా ఒకప్పుడు అలాగే డ్యాన్స్ చేశా. నిజం చెప్తున్నా, నేను ఒకప్పుడు అబద్ధ బోధలోనే నేను సాగాను. ఇదే నిజమైన ఆరాధన. డ్యాన్స్ చేస్తూ ఆరాధన చేయడమే దేవునికి ఇష్టం. దావీదు కూడా నాట్యం చేశాడు కదా, నాట్యం ఆడాడు కదా, ఆయన నాట్యం చేసినట్టు మనం కూడా చేయాలి అని. కానీ దావీదు నాట్యం ఏంటంటే ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించాడు. అంటే ఆయన ఆత్మవశుడై దేవునిలో సంతోషంగా ఆయన ఉత్సాహంతో దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. కానీ ఆయన మళ్ళాగా డీజే పెట్టి ఇవన్నీ గందరగోళం చేయలేదు. ఆయన సత్యంతో కాకుండా అపవాది కలిగించిన ఈ లోక సంబంధమైన ఆచారాలతో సంఘాన్ని నడిపిస్తే యేసుక్రీస్తు వారు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి శ్రమపడి బాధపడి మనందరి కోసం ప్రాణమిచ్చి ఆయన సంఘాన్ని ఆయన ఈ సంఘాన్ని స్థాపించి సంఘంలో ఉన్న విశ్వాసులందరి కోసం ఆయన మరణిస్తే, ఆయన మనం ఇష్టం వచ్చినట్లు సంఘాన్ని నడిపిస్తే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? మా పదమూడు పదమూడు ప్రకారం అల్లరితో కూడిన ఆటపాటలు అని రకరకాల అక్కడ వర్ణించడం చెప్పడం జరిగింది. కానీ అల్లరితో కూడిన ఆటపాటలైనను, పోకిరి చేష్టలైనను, కలహములైనను అని రకరకాల అక్కడ దాని ప్రకారం వీళ్ళు ఆరాధన నడిపిస్తున్నారు. దాంట్లో కలహాలు ఉన్నాయి, దాంట్లో పోకిరి చేష్టలు ఉన్నాయి. చున్నీలు తిప్పుతూ డ్యాన్స్ చేస్తుంటే అక్కడ ఏం చేస్తున్నారండి?
అది చాలా బాధాకరమైనది. ఎందుకంటే యేసు ప్రభు వారు యేసుక్రీస్తు యొక్క కృప ద్వారా అక్కడ చేర్చబడ్డారు. వాళ్ళని సరైన మార్గంలో నడిపించకపోతే వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారు కదా. వాళ్ళందరికీ వాళ్ళు నరకానికి వెళ్ళడం దేవుని చిత్తమా, దేవుని ఉద్దేశమా? ప్రతి ఒక్కరిని మనల్ని మనందరినీ దేవుడు తన దగ్గర చేర్చుకోవడం ఉద్దేశం ఏంటంటే అందరినీ పరలోకం తీసుకెళ్ళడానికే కానీ అందరినీ డీజేలు పెట్టి ఆరాధన ఈరాధన పెట్టి వాళ్ళందరినీ సినిమా మహిమలో తీసుకెళ్ళి గందరగోళం చేస్తూ ఇదే ఆరాధన అని, ఇదే దేవుణ్ణి మహిమపరచడం అని, ఇదే దేవుణ్ణి దేవు స్తుతించడం, ఇదే భక్తి అని, ఇదే ముక్తి అని, ఇదే క్రైస్తవం అని నేర్పిస్తూ క్రైస్తవాన్ని, ఈ క్రైస్తవ జీవితాన్ని మొత్తం యువకుల యువతాన్ని, ఇప్పుడున్న యువత అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు. మనకంటే హిందువులే మేలు. ఎందుకంటే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి జరిగే వినాయక చవితి పండగ ఆరాధన సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఒక్కరోజు మాత్రమే వాళ్ళు డ్యాన్స్ చేస్తూ వాళ్ళు వాళ్ళ దేవుళ్ళని వాళ్ళు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటారు. కానీ మన వాళ్ళు ప్రతిరోజు ప్రతి ఆదివారం సంఘాన్ని డీజేతో నింపి మొత్తం సంఘాన్ని పాడు చేస్తున్నారు. ఇది దేవునికి ఇష్టమా? ఇలాంటి ఆరాధన దేవుడు అంగీకరిస్తాడా? చదువుకున్నాం కదా, దేవుని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని. ఆత్మతోనూ ఆరాధించడం అంటే దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ అనుభవంలో వెళ్ళి దేవుని యొక్క ఆత్మలో మనం దేవుణ్ణి స్తుతిస్తూ, ప్రభువా నా యొక్క పరిస్థితి బట్టి నీకే స్తోత్రములు, నువ్వు నన్ను కాపాడే కాబట్టి నీకు స్తోత్రములు, నన్ను నడిపిస్తున్న నీకు స్తోత్రం అని హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తూ హృదయపూర్వకంగా మన నోటి ద్వారా దేవుణ్ణి ఘనపరచడమే, దేవుణ్ణి మహిమపరచడమే ఆరాధన. ఇది ఆత్మతోనూ ఆరాధించడం. సత్యంతో ఆరాధించడం అంటే యేసుక్రీస్తు యొక్క వాక్యం ప్రకారం జీవిస్తూ యేసు ప్రభు చెప్పినట్లు బ్రతుకుతూ, యేసు ప్రభువా ఇదిగో నే దేవా ఇదిగో ఇలా ఇలాగా నేను బ్రతకాలి, ఇలాగ నన్ను సాగిపోనిమ్ము, ఇదిగో ఇంకా నాలో ఈ ఇలాంటి పాపాలు ఏమైనా ఉంటే ఇదిగో ఇలాంటివి ఉన్నాయి, వాటిని తీసేసి నన్ను సరైన మార్గంలో నడిపించు అని స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి పొగుడుతూ క్రైస్తవ జీవితాన్ని ముందుకు తీ తీసుకెళ్ళడమే, క్రైస్తవ జీవితాన్ని ముందుకు నడిపించడమే ఆరాధన. పాటలు పాడవచ్చు, తన పెదవులతో దేవుణ్ణి పాటలు ద్వారా దేవుణ్ణి మహిమపరచవచ్చు. కానీ పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఎన్ని రకాల ఎన్ని తీసుకొచ్చింది ఇప్పుడు అంత్యకాలంలో అపవాది అయిన సాతానుడు. ఏ సంఘాల్లో అయితే ఈ విధంగా ఆరాధన చేస్తున్నారో, డ్యాన్స్ చేస్తూ సినిమా టైపు డీజే పెట్టి యువతను ఆకర్షిస్తూ చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళతో పాటు అక్కడ ఉన్న జనాలందరినీ పాతాళానికి తీసుకెళ్ళిపోతున్నారు. ఇది చాలా ఘోరమైన, కరోనా కంటే ఘోరమైన రోగము, ఘోరమైన ప్రమాదము. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది.
అయ్యో వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని బోధించు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గురించి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పాను. ఈ మాట అంత్య దినాల్లో ఉన్న ఈ సంఘాలకి, ఇలాంటి సంఘాలకి యేసు ప్రభు వారు చెప్తున్న మాట. ఆ కాలంలో యేసు ప్రభు ఇప్పుడు ఈ మాట నెరవేర్చబడుతుంది. యెషయా గ్రంథంలో ఆయన చెప్పిన మాట, ప్రవక్త చెప్పిన మాట ఇప్పుడు అంత్య దినాల్లో ఇప్పుడు కూడా నెరవేర్చబడుతుంది. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ వారి యొక్క హృదయం నా నుంచి దూరంగా ఉన్నదని యేసు ప్రభు వారే స్వయంగా చెప్తున్నారు. ఆయనే భూమి మీద ఉండగానే అప్పుడే అప్పుడే స్టార్ట్ అయింది అనమాట ఇలాంటి ఆచారాలు. వారి గురించి దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడున్న వాళ్ళ గురించి దేవుడు చెప్తున్నారు. వారి పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు కానీ వారి యొక్క హృదయం నా నుంచి దూరంగా ఉన్నది అని దేవుడు బాధపడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడు. ఈ విషయం రాత్రి నేను ఒక వీడియో చూసి చూడగానే నాకు బాధ అనిపించింది. అందుకనే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే నేనేదో గొప్పవాడిని కాదు అని, కానీ యేసు ప్రభు తన ప్రాణం ఇచ్చి కొన్న సంఘాన్ని పాడు చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు, ఆయన బాధపడతాడు. సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనం, మనుష్యులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని ఉంది. మన సత్క్రియలు, మన మంచి క్రియలు చూసే విధంగా మనం జీవించాలి. మనం దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, దేవుణ్ణి ఆరాధించడం అంటే మనం దేవుణ్ణి మహిమపరిచే విధంగా జీవించడం. ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలంటే మన యొక్క ఆత్మ ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క మార్గంలో మనం ఏ విధమైన కల్మషం లేకుండా, ఏ విధమైన పాపం లేకుండా, ఎలాంటి చెడు క్రియలు లేకుండా దేవునిలో మనం సాగిపోవడమే. దావీదు చేసిన ఆరాధన ఎలాంటిదంటే, ఆయన పాపం చేయకుండా, ఆయన పరిశుద్ధుడిగా బాల్యం నుండి తను మ్యారేజ్ చేసుకునే వయసు దాకా ఆయన పాపం చేయలేదు. దావీదు అప్పుడు దాకా ఆయన నీతిమంతుడుగానే జీవించాడు. ఆయన రాజు అవ్వక ముందు దాకా దావీదు చాలా నీతిమంతుడుగా జీవించాడు. అందుకని దావీదు గురించి దేవుడు చెప్తాడు, దావీదు నా హృదయానుసారుడు అని దేవుడే సాక్ష్యం చెప్పి చెప్పిన మాట. కాబట్టి దావీదు లాంటి మనసు అందరికీ ఉండాలి. దావీదు లాంటి దేవుణ్ణి స్తుతించే మనసు, దావీదు లాంటి దేవుణ్ణి ఘనపరిచే మనసు అందరికీ ఉండాలి. దావీదు నాట్యం ఆడలేదు, కానీ దావీదు తన శరీరంతో దేవుణ్ణి మహిమపరిచాడు. దావీదు తన నోటితో దేవుణ్ణి ఘనపరిచాడు. అది దాని ఆ మాటని అలంకారిక భాషలో ఆయన నాట్యం ఆడాడు అని అక్కడ రాయబడింది. కానీ అలంకారిక భాషలో రాయబడింది మాటని దాన్ని కల్పించుకొని డా నాట్యం ఆడవచ్చు, ఏం కాదు, దావీదు నాట్యం ఆడాడు, మనం ఎంత మనం ఎంత అని చెప్తూ సంఘాన్ని పక్క ద్రోవ తీసుకెళ్ళి సంఘాన్ని తీసుకెళ్ళి పాతాళంలో నెట్టేస్తే అది ఘోరమైన చర్యగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నేను ఎవరికి ఉద్దేశంగా ఈ వీడియో చేయలేదు, కానీ నేను ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ బలపరచబడి దేవుని యొక్క రాజ్యంలో చేరాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే తప్పు దోవ నుంచి సరైన మార్గంలో నడిపించడమే దేవుని చిత్తం. నేను కూడా ఒకప్పుడు ఇలాంటి మార్గంలో నడిచిన వాడినే. నేను కూడా ఒకడు ఒకప్పుడు ఆరాధన అంటే డ్యాన్సులు వేసాను, నేను కూడా పాట పాడాను, డ్యాన్స్ చేశాను. అలాంటి తప్పు చేసిన వాడినే. కాబట్టి మీరు కూడా అలా చేయకూడదు. మీరు కూడా సత్యం మార్గంలో నడవాలని, దేవుని యొక్క నిజమైన ఆరాధన, నిజమైన భక్తి, నిజమైన సత్య మార్గంలో, జీవ మార్గంలో, నిత్య జీవ మార్గంలో సాగిపోవాలనే ఉద్దేశంతో ఈ విషయం తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ మాట మీ ముందుకు వచ్చాను. ఈ మాటను బట్టి దేవుడు మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.